మీ gknews, నిజం మా గళం.
వల్లభనేని వంశీ కుటుంబంలో చిచ్చు. వైసీపీ పార్టీ గన్నవరం ఇన్ఛార్జిగా వంశీ భార్య లేక దుట్టా కుటుంబమా? టీడీపీ కంచుకోట గన్నవరం నియోజకవర్గంలో బలమైన నాయకుడిగా, చంద్రబాబు నాయుడు నోట్లో నాలుకగా టీడీపీ తరపున పనిచేసిన వల్లభనేని వంశీ రాజకీయ పరిణామాల దృష్ట్యా వైసీపీ తీర్థం పుచ్చుకున్న విషయం అందరికీ విదితమే. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీ గత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కుటుంబంపై నోరు జారడంతో లోకేష్ రెడ్ బుక్ లో వల్లభనేని వంశీ పేరు ప్రత్యేక స్థానం సంతరించుకుంది. దీంతో ప్రస్తుతం వల్లభనేని వంశీ జైలు జీవితం అనుభవిస్తున్న తీరు అందరికీ తెలిసిందే. దీంతో వైసీపీ అండదండలతో వంశీకి దాదాపు అన్ని కేసుల్లో బెయిలు లభించడం, ఒక కేసులో మాత్రమే పెండింగ్ ఉండడం వైసీపీ శ్రేణుల్లో గమనార్హం. ఇప్పటికే 4 నెలలుగా జైలు జీవితం అనుభవిస్తున్న వంశీ ఆరోగ్య పరిస్థితి విషమించడంతో గన్నవరం వైసీపీ పార్టీ తరపున వంశీ స్థానంలో తన భార్య పంకా జశ్రీకి ఇన్ఛార్జి పదవి ఇస్తారని సోషల్ మీడియాలో ప్రసారం జోరుగా జరుగుతుంది. రాజకీయాల్లోకి తన భార్య రావడం వంశీకి ఏమాత్రం ఇష్టం లేదని ఆయన సన్నిహితులతో చెప్పినట్లు తెలుస్తుంది. ఆయనను ఇన్ఛార్జిగా తప్పించి భార్యకు అవకాశం ఇస్తారని, మరోపక్క దుట్టా కుటుంబానికి ఇన్ఛార్జి అవకాశం ఇస్తారని ప్రసారం జరగడంతో గన్నవరం ప్రజల్లో సందిగ్ధత నెలకొంది.